నిన్ను చూసిన కన్నుల ఆనందం, ఊహల కందని ఆనందం. ఇది శరణమయ్యప్ప, హరిహరతనయ ధర్మానికి నీకే మంత్రమయ్యప్ప. ఇది శరణమయ్యప్ప, ఇది శరణమయ్యప్ప, ఇది శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. ఇది శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. ఇది శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. తదిగినతో తదిగినతో అయ్యప్ప, స్వామి అయ్యప్ప, నీకు నైవేద్యం తెస్తున్నాము అయ్యప్ప. స్వామి అయ్యప్ప, నీకు నైవేద్యం తెస్తున్నాము అయ్యప్ప.
క్షీరసాగర్ రెడ్డి స్వామి గృహంలో, రెడ్డి స్వామి గృహంలో స్వామికి అతి విశేషమైన, అతి ముఖ్యమైన, అతి ప్రీతి అయిన పడిపూజ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. వచ్చినటువంటి స్వాములు, భక్తులు, గ్రామవాసులు అందరకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఎంతో శుభదినమైన నవగ్రహంలో తొమ్మిది గ్రహం ఉంటాయి. బుధుడు బుధవారం, బుధగ్రహమే మంచి ఆలోచన, మంచి ప్రార్థన పనిచేయడం, వ్యాపారం చేసుకోవడం, విద్య విద్య చదవడం, మంచి మాట, మంచి ఫ్రెండ్షిప్, అన్నిటికీ సద్బుద్ధి, సిక్స్ సెన్స్ పనిచేస్తుంది మొత్తం బుధగ్రహమే. కార్తీక మాసంలో ఈ యొక్క బుధవారం రావడం, ఉదయం రేవతి నక్షత్రం, తర్వాత అశ్విని నక్షత్రం, ఈ యొక్క రెండు నక్షత్రం కలిసి రావడం మహాభాగ్యమైన శుభదినం, శుభ సమయంలో అందరూ మీరు వచ్చి స్వామి పూజ పొందుతూ ఉన్నారు. ఇంకా రెండు రోజుల లోపలే శబరిమల పదిహేను తారీఖు సాయం సంధ్యా సమయంలో దేవాలయం ప్రారంభమవుతా ఉన్నది. చిన్ముద్రాధారి అయిన నైష్టిక బ్రహ్మచారి అయిన శివకేశవుల సంగమమైన అయ్యప్ప స్వామి వారు ధ్యానం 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 ముద్ర నుంచి కన్నులు తీస్తూ ఉంటారు. దీనికి మండలకాల మహోత్సవం చెప్తా ఉంటారు. ఈ ముహూర్తం కోసం జంతు, చెట్టు, పక్షి, మృగాలు, సప్తనది, ముక్కోటి దేవతలు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఈ సమయంలో మనం చక్కగా నలభై ఒకటో దీక్ష చేసుకొని స్వామివారిని దర్శనం చేసుకుంటే రెండు వరం అయితే ఇరవై వరం ఇస్తూ ఉంటారు. ఎవరికి చక్కగా దీక్ష చేస్తున్నవారు అంత భాగ్యమైన మండలకాలం ప్రారంభమవుతూ ఉంటుంది. నిత్యం చూస్తే ఈ రోజున ఐదున్నర ఆరు గంటలకి నేను మాలేయడం స్టార్ట్ చేస్తే ఒంటి గంట దాకా మాలేస్తూ ఉన్నాను. ఈ యొక్క చిత్ర తిరునాళ్ళు తెప్పించి దీపావళికి ఒకరోజు ఓపెన్ చేస్తూ ఉంటారు. మేము పోతే మాకు మీటింగ్ ఉంటాయి. అక్కడ ఐదు కేరళ వాళ్ళు మన బిడ్డలు అడుగుతారు, అయ్యా Arun Guru Swamy గారు ఎందుకు ఇంత తెలుగు భక్తులు వస్తూ ఉన్నారు? పంపాలు చూస్తే తెలుగు వాళ్ళు, పదినెట్టాలు వైపు చూస్తే తెలుగు వాళ్ళు, సన్యాసం చూస్తే తెలుగు మాటలు, పుష్పాభిషేకం తెలుగు వాళ్ళు, అష్టాభిషేకం తెలుగు వాళ్ళు, ఉదయం పూజ తెలుగు వాళ్ళు, పడి పూజ తెలుగు వాళ్ళు, ఎందుకు ఇన్ని మందులు ఈ యొక్క తెలుగు వాళ్ళు వస్తూ ఉన్నారు? అయ్యా తెలంగాణ ఆంధ్రాలు చూస్తే ఏ ఒక్క డిస్టిక్ కానీ, గ్రామం కానీ, పంచాయతీ కానీ, కుగ్రామం కానీ అయ్యప్ప స్వామి శ్రీకృష్ణ భక్తులు కనబడతా ఉన్నారు. ఈ యొక్క భాగ్యనగరం చూస్తే ఎంతో ఎన్ని ప్రతి ప్లేస్లో అయ్యప్ప స్వామి కనబడతా ఉన్నారు. అయ్యప్ప స్వామి తెలుగు ప్రజలకు కులదైవం అయిపోయినారు. చక్కగా నలభై ఒకటి రోజు దీక్ష చేస్తూ ఉన్నారు. నాకు తెలిసిన వారు తెలంగాణ నుంచి మాత్రం రెండు వేల జనం భక్తులు పాదయాత్ర పోయి ఉన్నారు. పద్దెనిమిది సంవత్సరం మారేసుకున్న వాళ్ళు నలభై మూడు నలభై నాలుగు దాకా మార్చేస్తే మార్చుకుంటారు. అది కాక నలభై సంవత్సరం ముప్పై ఆరు ముప్పై ఏడు చక్కగా దీక్ష చేసి స్వామి నమ్ముకున్నారు. ధనం, ధాన్యం, వస్తు, వాహనం అందరూ బాగున్నారు. ఈ యొక్క మాలతో ఎందుకు పాత వాళ్ళు మానేయట్లేదు, కొత్త వాళ్ళు పెరుగుతూ ఉన్నారు. ఒక పది పన్నెండు వేల జనాలు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ స్టూడెంట్స్ నా చేతిలో మాలేసుకున్నారు. ఏమయ్యా ఎట్లుంది దీక్ష అంటే, స్వామి చాలా లేటుగా మాలేసుకున్నాను, దీక్షని ఆనందిస్తున్నాను, అనుభవిస్తున్నాను చెప్తా ఉన్నారు. అంటే ఒక వ్యక్తి మాలేసుకుంటే క్రమశిక్షణ పెరుగుతూ ఉంటుంది, భక్తి భావన పెరుగుతూ ఉంటుంది. ఈ యొక్క కలికాలంలో రక్తబంధం శత్రువు అవుతా ఉంది.
అన్న ఇల్లు కొంటే తమ్ముడు భార్య ఏడుస్తుంది, తమ్ముడు ఇల్లు కొంటే కారు కొంటే వదిన ఏడుస్తుంది. అంత దృష్టి దోషంతో ఉన్నప్పుడు ఈ యొక్క అయ్యప్ప స్వామి దీక్షతో ఐక్యమత్యం అవుతా ఉన్నది. ఒక గ్రామం కానీ ఒక ఇంటి కానీ ప్రతి వాళ్ళు ఐక్యమత్యంగా సంగమం అయిపోతా ఉన్నారు ఈ యొక్క అయ్యప్ప స్వామి దీక్షతో. రెండోది, ఇంక వచ్చే వాళ్ళ స్వాములు కూడా అరవై ఐదు అరవై శతమానం నా చేతిలో మాలేసుకున్న వాళ్ళు. మనం ఇచ్చే సందేశం ఒక్కటే, మీరు వేసుకున్న మాల మీకోసం, సంవత్సరం లెక్కల కోసం కాదు. అది కూడా ఈ కోటినామ సంవత్సరం అనేది విశేషమైన సంవత్సరం. తిరుమల, తిరువన్నామల, పళనిమల, స్వామిమల, శబరిమల నలభై కోట్లు చక్కగా శబరిమల మాల వేసుకొని దీక్ష చేసుకొని యాత్ర చేసుకొని పంబాని స్నానం చేసుకొని స్వామి దర్శనం చేసుకొని పద్దెనిమిది మెట్లెక్కేసి స్వామి దర్శనం చేసుకుంటే ముంజన్మ పాప దోష నివారణం, ఇహజన్మ పాప దోష నివారణం, రాహు కేతు దోష నివారణం, నరదృష్టి నరదోష నివారణం, శత్రు భాష నివారణం, వ్యాపారాభివృద్ధి, వంశాభివృద్ధి, సంతాన విద్యాభివృద్ధి. ఇది కాక మీ తాత ముత్తాత నాన్న వారికి సరిగ్గా తర్పణం చేయక వాళ్ళ ఆత్మశాంతి తిరుగుతూ ఉండదు. దానికి పితృశాపం అంటారు. ఒక కుటుంబంలో పితృశాపం ఉంటే అన్ని చెడ్డదే. ఒక ఈ దీక్ష మొత్తం వాళ్ళకి చిలక అయిపోతుంది. దయచేసి ఇది అక్క కానీ చెల్ల కానీ చిత్త కానీ శివుడు స్వామి ఇంటిలో భోజనం చేయకూడదు. రెండోది, ఇరుముడి కడతప్పుడు ముద్ద తేగ ఇస్తారు. నాకు కోరిక ఉంది, నాకు మొక్కుంది చెప్పేసి ఆ శివుడు స్వామితో మీరు ముద్దగా తీసుకుంటే మీరు ఎన్నిసార్లు కొడుతున్నారో అన్ని వాళ్ళకి ఫలితం వాళ్ళకి దొరికే, మీకు దొరకదు. పరీక్షలు చదువుకున్న పరీక్ష రాస్తే మార్క్స్ ఏమొస్తుంది అక్కడ. కాబట్టి వేరే వాళ్ళది ముద్ద తేగ తీసుకుపోకూడదు. మూడోది, మీ యొక్క ఇరుముడి కట్టేటప్పుడు ప్లాస్టిక్ సామాను మానేయండి. పంబా నదిలో వస్త్రం వదిలేస్తూ ఉంటారు, మన ఆచారం కాదు. మనం ఎందుకు పోతున్నాం? మన పాపం పోవడానికి కోసం పోతా ఉన్నాం. మీరు వస్త్రం అక్కడ వదిలేస్తే పాపం తీసుకుని తలక అయిపోతుంది. రెండోది, మాలైపోతూ అమ్మవారి దగ్గర జాకెట్ తీసుకుపోతాం మనం, ఆ పైన పారేస్తూ ఉంటారు, అది తప్పది. జాకెట్ విప్పు చేసి ఇంటికి వచ్చి తల్లి కానీ భార్యామణి కానీ మీరు అది పిలిపించ కుట్టించుకోండి. మూడోది, ఎక్కడ చూడు అక్కడ అన్నదానం చేస్తూ ఉంటుంది, ఎక్కడ చూడు భజన చేస్తూ ఉంటారు. కాబట్టి మరీ మరీ చెప్తా ఉన్నాను, చక్కగా మీరు దీక్ష సరిగ్గా చేసుకోండి. అహం రాకుండా కోపం రాకుండా మంచి గురుస్వామి ఎత్తుకోండి. గురుస్వామి మంచివాడా చెడ్డవాడా బట్టబాజా అట్లా అట్లా మంచి చెక్ చేయించుకోండి. ఒక్కసారిని ఒక్కసారి గురుస్వామి ఎత్తుకుంటే మళ్ళీ వాళ్ళు చెప్పినట్టు మీరు వినాలి. ప్రతి స్వాములు queue system, virtual queue system start అయిపోయింది. అది మీకు రాని ప్రతి వాళ్ళు బుక్ చేసుకోండి. ఉదయం మూడు గంటలకు ప్రారంభమైతే దేవాలయం ఓపెన్ చేస్తారు. మధ్యాహ్నం ఒంటి గంట దాకా ఉంటుంది.
మళ్ళీ మూడు గంటలకి సాయంకాలం ఓపెన్ చేస్తే ఒంటి గంట దాకా ఉంటుంది. సాయం సమయం తక్కువ, స్థలం తక్కువ, జనాభా ఎక్కువ ఉన్నారు. ఇవాళ పోయి రేపు రాని టికెట్ తీసుకోకూడదు. ఇవాళ పోయి మూడు రోజుల తర్వాత తీసుకోండి. ఆలోచన ఎప్పుడూ ఒక అభివృద్ధి చేయకుండా ఉంటుంది. అలాగే స్త్రీ శాపం, బ్రాహ్మణ శాపం, గురువు శాపం, సప్త నాగదోషం, సప్తదోషం, దీనికి పరిహారం ఏంటంటే దీక్ష యాత్రా సమయంలో పంబాలు ఒక్కసారి స్నానం చేస్తే మీ యొక్క కుటుంబం మొత్తం అందరికీ ఆత్మశాంతి అయిపోతూ ఉన్నది ఈ యొక్క సంవత్సరంలో. కాబట్టి చక్కగా దీక్ష చేసుకోండి. ఒక వ్యక్తి మాల వేసుకున్నారంటే ముందుగా తల్లి తండ్రి భార్య పిల్లలు ఆనందిస్తారు. మీ ఇంట్లో మర్యాద, వీధిలో మర్యాద, వ్యాపారంలో మర్యాద, ప్రతి ప్లేస్ మీకు ప్రతి మీకు మర్యాద ఉంటుంది. ఈ యొక్క మన సనాతన ధర్మంలో ఎన్నో వ్రతం ఉన్నది. అయ్యప్ప స్వామి వ్రతం అంటే విశేషమైన వ్రతం, వ్యత్యాసమైన వ్రతం. జాతి, మతం, పెద్దవాళ్ళు, డబ్బు వాళ్ళు, గొప్ప వాళ్ళు, ఏంటి స్వామి సంగతి అందరూ ఒకటే. మీరు ఇచ్చిన మాల దేవాలయం పోయి పూజ చేసేసి ఆచార్య ముఖ్యంగా కానీ గురువు ముఖ్యంగా కానీ మాల వేస్తే మీకు భగవంతుడు భక్తులు ఒకటే అయిపోతా ఉన్నారు. సురేష్ సురేష్ స్వామి అయిపోతున్నారు, మహేష్ మహేష్ స్వామి అయిపోతున్నారు. ప్రతి వాళ్ళు మీకు అయ్యప్ప స్వామి స్వరూపం చూస్తూ ఉంటారు. రెండోది, ఈ యొక్క భాగ్యమైన దీక్షను చక్కగా చేసుకోండి. బయట తినకుండా మిత ఆహారం, మిత భాష, మిత నిద్ర, తక్కువ మాట్లాడడం, తక్కువ నిద్రపోవడం, తక్కువ ఆహారం తీసుకోవడం. దీక్షా సమయంలో స్త్రీ చింత రాకూడదు, అహం రాకూడదు, పిచ్చి పిచ్చి ఆలోచన రాకూడదు, కోపం రాకూడదు, నేనే నాది అహం రాకూడదు. ఇదన్నీ చేసేది ఉప్పు కారమే. ఉప్పు కారం తక్కువ, స్వాస్థ్య ఆహారం తీసుకోండి. మాల ముందులో నువ్వే గుంజుకుంటారు, తర్వాత నువ్వే గుంజుకోండి, ఎవరు అడిగేవాళ్ళు లేదు. ఈ సమయంలో మాత్రం తక్కువ ఆహారం తీసుకోండి. తర్వాత ప్రతి వాళ్ళు ఈ యొక్క శాస్త్ర ప్రకారం మనంగా ఎక్కువ వయసున్న వాళ్ళు మనకు దండం పడితే ఆయుష్ పెరుగు తక్కువ అవుతా ఉంటుంది. ఈ యొక్క అయ్యప్ప స్వామి దీక్షతో తల్లిదండ్రులకు ఎక్కువ వయసున్న వాళ్ళు మనకు దండం పెడతా ఉంటారు. ఎందుకు? ఈ యొక్క అయ్యప్ప స్వామి స్వరూపంతో. దానికి మీరు ఆశీర్వాదం చేయడానికి ఏం కావాలి? చక్కగా దీక్ష చేసుకోవాలి. గురువు దక్షిణాయ పూర్వం సభ్యానుగ్రహకారమే. స్వామి ఏమంటున్నారు? నా బంగారు కింద పట్టు, అది పట్టకు, చక్కగా దీక్ష చేసుకో చెప్తా ఉన్నారు. ప్రధాన వీధి మనం పూజ చేస్తున్న పీఠం, అంతర్వేది శబరిమల. ఒక వ్యక్తి మాల వేసుకుంటే మూడు రోజులు కరుపుస్వామి కరుపుస్వామి పని చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఎందుకు మాలేసుకున్నాడు? షో కోసమా? వాళ్ళ గురించి మాలేసుకున్నారా? తమాష కోసం మాలేసుకున్నారా? గెలపిల్ల మాలేసుకున్నారా? చెక్ చేస్తూ ఉంటారు. మూడు రోజుల తర్వాత మీరు చూడండి, పదకొండు.
అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప.
అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
ఒకటవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
రెండవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
మూడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
నాలుగవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
ఐదవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
ఆరవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
ఏడాం తిరుపడి శరణం పొన్నయ్యప్ప.
తొమ్మిదాం తిరుపడి శరణ పొన్నయ్యప్ప.
తొమ్మిదాం తిరుపడి శరణం పొన్నయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
పదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
పదవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
పన్నెండవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
పదమూడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
పదవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
పన్నెండవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
పదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
మెట్టు శరణ పొన్నయ్యప్ప.
పన్నెండవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
మంగళ స్వరూపణే.